నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు సార్, ఈరోజు ఏప్రిల్ సిక్స్త్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. రేపు మధ్యాహ్నం ఢిల్లీ నుంచి ఒక మూడు వెహికల్ తీసుకొని బయలుదేరుతా. మన తెలుగులో నచ్చేటోళ్ళు ఉంటే ఎప్పుడు రాంగ రిటర్న్ లెక్కించుకొస్తా. ఈ బండి విషయానికి వస్తే Tata Harrier X Z plus manual transmission, panoramic sun roof, పది ఎయిర్ బ్యాగులు, push button, cruise control, voice commanding, alloy wheels, A B S, four power windows, power steering, rear A C కూడా వస్తుంది. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చింది, అది ఎక్స్ట్రా ఫిట్టింగ్ కాదు. కేవలం ముప్పై ఏడు వేలు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్, రెండు వేల ఇరవై రెండు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్. మన దగ్గర రెండు వేల ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నస్తే. ఈ బండి పేపర్లు చేయించుకుంటే నాకు తెలిసి మూడు లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. రెండు వేల ఇరవై రెండు Tata Harrier white colour X Z plus top end model. ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Tata Harrier X Z plus two thousand twenty two manufacturing, twenty two registration. Front bumper నుంచి బ్యాక్ బంపర్ వరకు ఎక్కడ ఏ పీసు కూడా రీప్లేస్ కాలేదు, ఎక్కడ టచ్ అప్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. కేవలం థర్టీ సెవెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఇంజన్ సీల్ ఉంది. దాల్దే బానట్ దాల్దే. సిల్ టైర్లు ఉన్నాయి, ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి మొత్తం. Tata company, white colour, manual transmission, X Z plus. ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ట్వంటీ టూలోనే రిజిస్ట్రేషన్ అయింది. ఫస్ట్ ఓనర్, కేవలం ముప్పై ఏడు వేలు మాత్రమే తిరిగింది. బండికి మొత్తం టెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్. సీట్లలో రెండు వచ్చినాయి, పిల్లర్లు ఆరు ఉన్నాయి. డ్రైవర్కి ఒకటి, కో డ్రైవర్కి ఒకటి. ఫైవ్ సీటర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, కేవలం ముప్పై ఏడు వేలు మాత్రమే తిరిగింది. ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు కూడా రీప్లేస్ కాలేదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్న వస్తే. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పేమెంట్ ఇచ్చి బండి కొనుక్కోవాలి. ఎక్కడ ఎలాంటి రూపాయి లోన్ కూడా రాదు. మనోళ్ళు చాలామంది అన్న లోన్ వస్తుందట, లోన్ వస్తుందట అంటారు. లోన్ రాదండి, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. నేను స్టెప్ని కింద ఉంటుంది, సారీ. ఇక వీల్ పైన జాగ్రత్త కూడా ఇప్పటివరకు వాడలే. ఎయిర్ చెక్ చేసేది కూడా ఉంది ఇందులో. టాటా కంపెనీ అంటే అట్లా బ్రాండ్ అది. ఇక స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. ఇక ఎక్కడ పాన పెట్టలే బండికి, గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. Tata Harrier X Z plus, rears camera ఉంది, రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, రియర్ వైపర్ ఉంది. కంప్లీట్ ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. బండికి వెనకాల రెండు ఛార్జింగ్ పాయింట్లు ఇచ్చిండు. ఫ్రంట్ పొజిషన్ ఇది. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. ఇగో ఇక్కడి వరకు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఈ పిల్లర్లలో అటు మూడు ఇటు మూడు వచ్చినాయి. ఈ సీట్లో రెండు వచ్చినాయి, డ్రైవర్ సైడ్, కో డ్రైవర్కి ఒకటి వచ్చింది. Two thousand sixteen sorry twenty two April registration, February manufacturing. Cruise control ఉంది, పుష్ బటన్ ఉంది. ముప్పై ఏడు వేల ఒక వంద డెబ్బై ఒకటి తిరిగింది sir. Original reading, reading tampering కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, నావిగేషన్తో పాటు ఉంటుంది. కేవలం ముప్పై ఏడు వేలు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది బండ్లే.
కస్టమర్ ధర పంతొమ్మిది లక్ష సారీ పదహారు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ముప్పై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. TATA HARRIER XZ plus ఇది top end model. Steering controllers, voice commanding, cruise control, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. Six speed manual gear, driver seat electric seat ఉంటుంది, కో డ్రైవర్ నార్మల్ సీట్ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇది కస్టమర్ది సార్, మనది కాదు. ఇప్పుడే నేను వస్తే వీడియో చేద్దామని ఇటు తీసుకొని వచ్చిన. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. పదహారు లక్షల తొంభై వేలు బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.